Welcome to విద్యా ఉద్యోగ సమాచారం యూట్యూబ్ ఛానల్. ఎవరైతే మొట్టమొదటిసారిగా నా వీడియోని చూస్తున్నారో వాళ్ళు ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయగలరు. అదేవిధంగా పక్కనే ఉన్న సబ్స్క్రైబ్ బటన్ నొక్కి గంట సింబల్ను నొక్కి ఆల్ నోటిఫికేషన్ బటన్ ఆన్ చేసుకోగలరు. ఇక విషయంలోకి వెళ్తే, కాంగ్రెస్ ప్రభుత్వము ఎన్నికలకు ముందు ఆరు గ్యారంటీలు అని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. మరి ఆ ఆరు గ్యారంటీలలో ఏదైతే గృహజ్యోతి పథకం ఉందో దాన్ని అమలు చేస్తుందని చెప్పవచ్చు. కొంతమందికి అమలు అవుతుంది, కొంతమందికి కావట్లేదు. ఇప్పుడు మరో అడుగు ముందుకేసి ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ అనే పథకాన్ని కూడా అమలు చేయడానికి కార్యాచరణను రూపొందించిందని చెప్పవచ్చు. ఈ కార్యాచరణలో భాగంగా రూపాయలకు ఐదు వందలకే సిలిండరు అనే హామీ పత్రాన్ని కొన్ని గ్రామ పంచాయతీలలో పంచడం జరుగుతుంది. Ration card తీసుకొని పంచాయతీ సెక్రటరీలు ఆ హామీ పత్రాన్ని ఎవరైతే అర్హులు ఉన్నారో వారికి ఇవ్వడం జరుగుతుంది. మరి మీ గ్రామ పంచాయతీలో మీ ఊర్లో ఇచ్చారా ఇవ్వలేదనేది మీరు కామెంట్ ద్వారా తెలపండి. ఇది కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్న ఒక మంచి పథకం అని చెప్పేసి అనుకోవచ్చు. ఎందుకంటే ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో సిలిండర్కు వెయ్యి రూపాయలు పెట్టాలంటే ఆలోచన చేయవలసి వస్తుంది. రూపాయలకు ఐదు వందలకే సిలిండర్ ఇవ్వడం ద్వారా వారికి లబ్ధి జరుగుతుందని చెప్పి చెప్పుకోవచ్చు. కాకపోతే ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. ఈ పేదవారికి మాత్రమే అందితే పర్వాలేదు, కానీ డబ్బులు ఉన్నవారికి కూడా, అంటే ధనికులకు కూడా ఇవ్వడం వల్ల ప్రభుత్వ ఖజానాపై భారం అనేది పడుతుంది. కాబట్టి పేదలు ఎవరైతే ఉన్నారో వారికి మాత్రమే ఇస్తే బాగుంటుంది అనేది నా అభిప్రాయం. మీరేమనుకుంటున్నారో కామెంట్ ద్వారా తెలియజేయండి. అదేవిధంగా ఇంకా కొన్ని పథకాలు ఉన్నాయి కదా, ఆరు గ్యారంటీలలో మిగిలిన పథకాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా తొందరలోనే అమలు చేస్తారని ఆశిద్దాం. ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయగలరు. మరొక మంచి వీడియోతో మరో రోజు కలుసుకుందాం.